హలో అండి, welcome back to our channel Parvathi Gummadadhala. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? ఇది వచ్చేసి ఈవినింగ్ vlog అండి. ఈరోజు కొంచెం అయితే వాళ్ళ డాడీ చికెన్ తెచ్చాడు, ఇంకా అదైతే వండుతున్నా. ఈరోజు మీరు ఏం చేసుకున్నారు కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. ఇవాళ కొద్దిగా చికెన్ తెచ్చాడు, ఇంకా అదైతే వండి పిల్లలకైతే పెట్టేస్తా. అయితే పొద్దున పండుమిరపకాయ పచ్చడి తాలింపు వేసిన, ఇక్కడ కూరగాయలు అయితే ఏం లేవు. కొద్దిగా వాళ్ళ పిల్లలు వచ్చేసి చికెన్ తీసుకురా డాడీ అంటే చికెన్ అయితే పట్టుకొచ్చాడు. ఓకే అండి, vlog అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తుండే. ఫస్ట్ టైం మన ఛానల్ కానీ ఎవరైనా చూస్తే ఖచ్చితంగా లైక్ అయితే కొట్టండి ప్లీజ్ అండి, లైక్ అయితే కొట్టండి. సబ్స్క్రైబ్ మటుకు మీకు నచ్చితేనే మా వీడియోలు చేసుకోండి, కానీ లైక్ మటుకు ఖచ్చితంగా కొట్టండి. వీడియోని అట్లా చూసైతే వెళ్ళొద్దు. చాలామంది అయితే వీడియోని చూస్తున్నారు, చాలామంది లైక్ అయితే కొట్టడం లేదు. ఒక లైక్ అయితే ఇవ్వండి ప్లీజ్ అండి. మీరు ఇచ్చే లైక్ నాకు చాలా వీడియో చేయాలనిపిస్తుంది. ఒక్క లైక్ అయితే కొట్టండి ప్లీజ్ అండి. చికెన్ అయితే ముందు నీసు నీళ్ళన్నీ ఎగరగొట్టేసిన, ఇదిగోండి ఆయిల్ అయితే వేస్తున్నా. చూపెట్టు. ఈరోజు వచ్చేసి సపరేట్గా కట్ చేసి అట్లా ఏం తాలింపు వేసి అట్లా ఏం చేయట్లేదండి. నా జర జర చేసేస్తున్నా, టైం అవుతుంది పిల్లలకి తినే టైము, అందుకని దీంట్లోనే గబగబా కట్ చేసేసేస్తున్నా. ఈరోజు వచ్చేసి సపరేట్గా ఆనియన్స్ అవన్నీ తాలింపు వేసి ఫ్రై చేయడం అవేం చేయటం లేదు. గబగబా అయితే ఇంక ఇట్లా వండేస్తున్నా, పిల్లలకు టైం అవుతుంది తినే టైము. ఇంక అట్లా చేయాలంటే కాస్త లేట్ అవుతుంది కదా. ఇది వచ్చేసి మనం పులుసు ఏం పెట్టట్లేదు, ఎందుకంటే కొద్దిగా పండుమిరపకాయ పచ్చడి ఉంది, ఇక నా కొంచెం లైట్గా గుజ్జు పెడతా, మరీ పులుసు పెట్టను, మరీ ఫ్రై చేయను, కొంచెం లైట్గా గుజ్జు పెట్టేస్తా, తినేస్తారు. ఫస్ట్ అయితే నీసు నీళ్ళని ఎగరగొట్టేసిన ఫస్ట్. ఇంకా నా 2 గంటలు అయితే నూనె పోసిన, ఇంకా ఉల్లిపాయలు అయితే కట్ చేసి వేస్తా ఉన్నా.
గ్యాస్ డీస్ ఉప్పు, పసుపు, కారం. ఈరోజు మీ పిల్లలకి ఏం చేశారు ఈరోజు భోజనం డిన్నర్లో? బ్యాక్ కెమెరా పెట్టి చూపిస్తాను మీకు. కారం అయిపోయింది చూడండి, బయట అయితే తీసుకొచ్చాడు. బా ఎంత ఎర్రగా ఉందంటే అసలు ఈ కలర్ ఉంటుందా లేకుంటే కలర్ వేసారా అర్థమే అవుతలేదు నాకు. ఒక అర్ధ కిలో అయితే తెప్పించిన కారం అయిపోయింది. ఉప్పు, పసుపు, కారం, అల్లం పేస్ట్. భలే ఎర్రగా ఉంది కారం వచ్చేసి. ఇక్కడ మంచిగా ఆయిల్లో గోలిచ్చేస్తా. ఆయిల్లో గోలిచ్చేసి వాటర్ పోసేస్తా. కొట్టాలా? సాయి హాయ్ చెప్పు నాన్న, హాయ్ చెప్పు నాన్న.
హాయ్.
అయితే కారం అయిపోయింది, కారం అయిపోయింది. అబ్బో ఆ కారం ఏందో కలర్ వేసారో తెలియటం లేదు, మరి ఏం కారం అర్థం అవుతలేదు. ఇంక ఎండుమిరపకాయలు అయితే పట్టుకొచ్చాడు, చూపిస్తా మీకు ఎండుమిరపకాయలు. కాకపోతే చిన్న చిన్నగా ఉండయి, కాకపోతే తక్కువ రేటుకి ఇచ్చారండి, తెలిసిన వాళ్ళే, రైతులు తెలిసిన వాళ్ళే, తక్కువ రేటుకి అయితే ఇచ్చారు. ఇంకేయో ఒకటి లేకుండా గడిచిపోతే చాలు మనకి, తక్కువ రేటుకి వచ్చినాయి. భలే ఎర్రగా ఉంది చూడండి, అసలుకి ఎంత ఎర్రగా ఉందంటే బా చాలా ఎర్రగా ఉంది కదా. మూత పెట్టేస్తా, ఇంకా మంచిగా మగ్గుతూ ఉంటుంది. అన్నీ అల్లం పేస్టు, పసుపు, ఉప్పు, కారం అన్నీ వేసేసిన. ఆనియన్స్ ఏంటంటే ఇది పులుసు పులుసుగా ఏం పెట్టను, కొంచెం గుత్తంగా చేసేస్తా, ఎందుకంటే కొద్దిగా పచ్చడి ఉంది కదా అందుకు. ఇదిగోండి మూత అయితే పెట్టేస్తున్నా, మంచిగా మగ్గుతుంది. మగ్గినాక ఆయిల్ మగ్గేసినాక కాస్తంత వాటర్ పోసుకున్నట్టు బాగుంటుంది. ఇంకా బియ్యం కూడా కడిగి పెట్టినా నానిపోయినాయి, అది కూడా పొయ్యి మీద పెట్టేస్తా, ఉడికిపోద్ది. అమ్మాయి వచ్చే టైం కూడా అయింది. నా అన్నం పెట్టేస్తా. ఇదిగోండి బియ్యం కూడా పెట్టేసిన, ఇదిగోండి మూత పెట్టేసా, మంచిగా ఆయిల్ మగ్గిపోద్ది.
మూత పెట్టేస్తే మన చికెన్ ఎంతవరకు వచ్చిందో చూద్దాం. బాగా ఆయిల్ ఫ్రై అయిపోయింది. మంచిగా ఆయిల్ ఫ్రై ఎర్రగా ఉంది. కారం కలర్ వేసారో తెలియటం లేదు, మరి ఒరిజినల్ కారం తెలియటం లేదు. మంచి ఫ్రై అయిపోయింది ఆయిల్లో. వాటర్తో పోసేస్తా. మంచిగా ఉడికినాక లాస్ట్లో ధనియాల పొడి వేసేద్దాం. అన్నం కూడా ఉడికొస్తుంది. కర్రీ అయితే దగ్గర పడిపోయింది. ఇంక లాస్ట్లో మనకు ధనియాల పొడి ఫ్రై చేసింది కాబట్టి లాస్ట్లో కదా వేసుకునేది, అందరికీ తెలిసిందేలే, కొత్తగా నేను చెప్పేదే ఉంది. కొత్తిమీర అయితే ప్రస్తుతానికి లేదు, ఉంటే వేసుకుందాం, లేకుంటే లేదు, అంతే కదా. ఇంకొన్ని అన్నం కూడా గంజి ఉంచేసిన, వేడిగా అన్నం కూడా అయిపోయింది. ఇంకా నా అమ్మాయి వచ్చే టైం అయింది. కర్రీ అయితే అయిపోయింది, చూపించిన కదా మీకు. ఇప్పుడు నేను టేస్ట్ చేస్తా ఎట్లుందో. కొంచెం ఉప్పు తక్కువైంది, అది కూడా వేస్తా. ఒక్క నిమిషం చూస్తా. మా హాయ్ చెప్తురా. ఇక్కడ మా వారు అక్కడ ఫ్రిడ్జ్ కాడ. ఇంక ఎండాకాలం వచ్చింది కదా, ఫ్రిడ్జ్లో నీళ్ళు ఇంక ఒకటే దాహం అందరికీ. కొంచెం ఉప్పు తక్కువైంది, వేసేసిన. అసలు భలే ఉంది అసలుకి. కారమే కొంచెం నాకు భయం వేస్తుంది, కలరో తెలియటం లేదు, అది కారం కలరో తెలియటం లేదు, మరి కలర్ అయితే తెలియటం లేదు. అంత మటుకు భలే ఉంది.
బా, కారం కారం
చూడు ఉప్పు కారం చూడు, మంచిగా కలర్ మటుకు ఎర్రగా ఉంది బాగానే. చూద్దాం సరిపోయిందా?
కారం కాదు, కలర్ అండి ఇది.
కారం కాదు కలరేనంట. అదే కదా, కారం అయితే కాదు.
ఇంకా అయిపోయింది. కట్టేది కట్టేస్తా. ఉప్పు కారం అన్నీ సరిపోయినాయి. ఇంక కట్టేస్తా. అన్నం కూడా అయిపోయింది. అన్నం కూర అయితే అయిపోయింది. చూడండి చెమటలు చూడండి ఎట్లున్నాయి అంటే చెమటలు. అబ్బా అసలు ప్రాణం ఎట్లుందంటే ఈ ఎండాకాలం. ఇంకా అమ్మాయిని తీసుకోవడానికైతే ఆయన పోయాడు. అది కలర్ అంట, కారం కాదంట. ఇంకేం చేస్తాం, ఇంక నా తప్పదు కదా, బయట తెచ్చుకున్నప్పుడు మనం కొట్టించుకుంటేనే బాగుంటుంది ఏవైనా సరే. ఇంకా అమ్మాయి కూడా వస్తుంది. అమ్మాయి వచ్చినాక ఇంక నా అందరం కూర్చొని అయితే అన్నం తింటాం. సాయమ్మ ఇప్పుడే తింటావా?
తింటా పెట్టు.
ఇప్పుడే తింటావా? అక్కొచ్చినా తింటావా? అందరం తిందాం.
ఇప్పుడే తింటా.
ఇప్పుడే తింటావా? మా సాయి ఇప్పుడే తింటాడంట. బాగుందా?
సూపర్.
బాయ్ చెప్పిక.
బాయ్ బాయ్.
చింతల్లి దామ్మా ఇంకా పడుకుందో. మా చింతల్లి బయట కూర్చొని ఏం చేస్తున్నావు, ఏం చదువుతున్నావు, ఏంటి బ్యాగ్సా ప్రాక్టీస్ చేసుకుంటున్నా? ఇంకా 2 రోజులు ఎగ్జామ్స్ కదా. దా ఇంక ఇంట్లో పోదాం దా. చీకట్లో ఏం కనిపిస్తున్నాను నేనా? వీడియో ఆన్ చేసినాను కానీ. దా అమ్మ చిన్ని, ఇంకా దా ఇంట్లో పోదాం. మా అమ్మాయికి ఇంకా 2 రోజులు ఎగ్జామ్స్, సోమవారం నుంచి ఎగ్జామ్స్. ఇక బయట కూర్చొని మ్యాథ్స్ ప్రాక్టీస్ చేసుకుంటా ఉంది మా అమ్మాయి. ఎట్లా రాస్తుందో చూడాలి, ఆ రిజల్ట్స్ వస్తే ఎట్లా వస్తాయో చూడాలి. ఇక ఎట్లా రాసిద్దో మరి ఏమో. ఓకేనండి, అందరు భోజనాలు తినేశారు. మా అమ్మ బయట కూర్చొని అయితే రాసుకుంటాను. చాలాసేపు బయట కూర్చొని ఉన్నాం, చల్లటి గాలి కొడుతుండింది. చాలాసేపు బయట కూర్చొని ఉన్నాం. ఇంకా ఓకే అండి, బాయ్ అండి.